మధ్యప్రదేశ్‌లోని ఇందోర్ నుంచి అయోధ్య రామ మందిరానికి 14 రోజుల పాటు ఏకంగా 1,008 కిలోమీటర్లు పరిగెత్తేందుకు సిద్ధమయ్యాడు kartik joshi. అంతర్జాతీయ మారథాన్ రన్నర్గా గుర్తింపు ఉన్న ఈ యువకుడు జనవరి 22న అయోధ్యలో జరిగే రామయ్య ప్రాణ ప్రతిష్టకు హాజరయ్యేందుకు ఈ నెల 5న తన పరుగును ప్రారంభించనున్నాడు. ఇందోర్లోని శ్రీ రంజిత్ హనుమాన్ మందిరం నుంచి ఈ కార్యక్రమం మొదలు కానుంది. ఆత్మస్థైర్యానికి ఆధ్యాత్మికత తోడైతే ఎన్ని వేల కిలోమీటర్లనైనా సులువుగా పూర్తి చేయగలమని, తాను రన్నింగ్ చేసేటప్పుడు తన బలం రాముడని, అతనే భజరంగ్బలిగా భావిస్తానని కార్తీక్ అన్నాడు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత రాముడు అయోధ్యలో కొలువుదీరబోతున్నాడని, అందుకే పరిగెడుతూ అయోధ్యకు వెళ్తున్నానని kartik joshi తెలిపాడు. తన ప్రయత్నం దేశ యువతలో ఆధ్యాత్మికతకు తోడు ఫిట్నెస్పై దృష్టి పెట్టేలా చేస్తుందని నమ్ముతున్నట్లు చెప్పాడు. కార్తీక్ నిర్ణయం పట్ల ఆయన తండ్రి ఓంప్రకాష్ జోషి హర్షం వ్యక్తం చేశారు.